హాయ్ అండి అందరికీ, welcome to my channel chef Swapna YouTube channel. మీరు చూస్తున్నది ఈరోజైతే చుక్కకూర నువ్వులండి పచ్చడ. చాలా చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం రండి. వింటర్ వచ్చేసింది కదండి, నువ్వులు ఎక్కువ వాడుకుంటే మంచిది అంటారు కదా, అందుకోసమని నువ్వులు వేసి చుక్కకూర వేసి చేస్తున్నాను అనమాట. మామూలుగా పల్లీలు కూడా వేసి చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకేలాగా చేసుకుంటే ఎలా ఉంటుంది, కొంచెం చేంజ్ చేసి చేసుకుంటేనే అప్పుడప్పుడు టేస్ట్ బాగుంటుంది అనమాట. దానికోసం అయితే నేను ఆరు కట్టలు, ఒక నాలుగు పాలకూర కట్టలు కూడా వేసాను, అందులో నాలుగు ఏమో చుక్కకూర కట్టలు వేసాను. ఎప్పుడైనా నేను ఒకటే చెప్తానండి, ఆకుకూరలు ఎప్పుడైనా హాఫ్ అన్ అవర్ ముందు కల్లుప్పు వేసి ఒక అరగంట ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. మంచిగా నానబెట్టి కడిగేసుకొని ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా కావాల్సినవి అయితే ఇలా చుక్కకూర కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. నువ్వులు నువ్వులు ఒక కప్పు తీసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, మూడు టమాటాలు, రెండు ఎల్లిగడ్డలు, సాల్ట్, ఆయిలు, ఇంకా పోపుకు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే వంట ఈజీగా అవుతుందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళడానికైనా, పెద్దవాళ్ళకి బాక్స్ పెట్టడానికైనా కూడా ఇలా అన్నీ ముందే రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, తొందర అయిపోతుంది మన పని, వంట కూడా తొందర అవుతుంది.
వేస్తున్నానమ్మా.
ఇంకా ముకుడు పెట్టేసుకొని ఫస్ట్ అయితే నువ్వులు వేంపేసుకోవాలండి. నువ్వులు మంచిగా ఎట్లా అంటే హై మీద పెడితే చిటపట చిటపట అని లోపట బాగా ఏగవు, ఏదో పైకి టప్ టప అని పేలిపోయి బాగుండవు అనమాట. ఇలా దోరగా చూడండి, ఇలా లో ఫ్లేమ్లో పెట్టి చిన్నగా వేయించుకుంటే మంచిగా గుడ్లు గుడ్లు మంచిగా ఏగుతాయి అనమాట. అదే ముకుట్లో ఆయిల్ వేసేసుకొని పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, పచ్చిమిరపకాయలు కూడా అలా పొడుగ్గా కాకుండా కట్ చేసి వేసుకోవాలి. అలా పొడుగు చేసుకున్నాం అనుకోండి, పేలి మొహం మీద పడి మొత్తం మచ్చలు పడిపోతాయి. నాకైతే ఒకసారి అలా అయింది, ఆరు నెలల వరకు మచ్చలే పోలేదు. అందుకని ఇలా కట్ చేసి వేసుకోవాలి. మంచిగా గోలించుకోవాలి. ఇలా వచ్చేంతవరకు సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోండి, బాగా వస్తాయి. పచ్చిమిరపకాయలు తీసి పక్కకు పెట్టుకున్న తర్వాత కట్ చేసుకున్న చుక్కకూర ఉంది కదా, చుక్కకూర బదులు ఏ ఆకుకూరతోటైనా చేసుకోవచ్చండి. ఇలా ఆకుకూర తక్కువ తినేవాళ్ళు ఇట్లా అయితే ఎక్కువ పోతుంది అనమాట. ఇలా చుక్కకూర వేసేసుకొని అలాగే కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. ఇంకా రెండు అలా వేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి.
ఇలా కలిపి మూత పెట్టేసుకోవాలి.
తిండి పెడుతున్నామంటే
ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, అలా వాటర్ వస్తాయి.
ఊరూర్లు అన్నీ తిప్పాలి.
అదే
పసుపు
ఏం కంగారు పడొద్దు, వాటర్ ఏంది ఇన్నిగానే వచ్చినాయి అని.
ఎందుకు?
పసుపు అన్న పచ్చడి.
ఆ వాటర్ వచ్చినప్పుడు కొంచెం పసుపు వేసుకొని వాటర్ అంతా మంచిగా మగ్గిపోయి ఇలా థిక్నెస్ వచ్చేంత వరకు ఆ కూరను ఫ్రై చేసుకోవాలండి. అసలు రోటి పచ్చడి కదా, మిక్సీకి వేయాల్సిన అవసరమే లేదు, అంత బాగా వస్తుంది అది. ఇంకా మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అందులోనే వెల్లుల్లిపాయలు ఇలా రెడీ చేసి పెట్టేసుకుంటే తొందర అవుతుందండి. అన్నీ కావాల్సినవన్నీ పక్కకు పెట్టేసుకుంటే జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు ఇలా వేసుకొని మిక్సీలో తిప్పేసుకోవాలి. ఇంకా ఒక రెండు చుట్లు తిప్పేస్తే మంచిగా కచ్చపచ్చగా అయిపోతుంది అనమాట. అందులోనే నువ్వులు వేసేసుకోవాలి. నువ్వులు వేసేసుకుంటే మంచిగా మెత్తగా అయిపోతుంది. నేను కొంచెం ఈ పేస్ట్ తీసి పక్కకు పెట్టేసానండి, ఎందుకంటే తర్వాత చెప్తాను. ఇంకా మీకు చూపించడానికి మిక్సీలో వేసి చూపిస్తున్నాను. ఆ నువ్వులు అవన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చుక్కకూర ఉంది కదా, అది కూడా ఒకసారి వేసి తిప్పేసుకుంటే చూడండి ఎలా అయిపోయింది. ఒక్కటే తిప్పు మెత్తగా అయిపోతుంది. ఇలా కాకుండా చూడండి, నేను ఇంతకుముందు కొంచెం పక్కకు తీసి పెట్టాను కదా, అలా అంటే మిక్సీకి వేసి చూపెట్టాలని మీకు చూపిస్తున్నాను. ఇంత మెత్తగా అయిపోతుంది అనమాట. మిక్సీలో కాకుండా మామూలుగా ఉడకబెట్టి పెట్టుకున్న చుక్కకూర ఉంది కదా, అందులో ఈ క ఈ మన నువ్వులు ఇవన్నీ మిక్సీ చేసుకున్నాయి అందులో వేసి రుబ్ ఇట్లా మంచిగా కలుపుకుంటే సూపర్ ఉంటుంది, కచ్చపెచ్చగా రోటి పచ్చళ్ళలాగా. అదే మిక్సీకి వేసుకుంటే మొత్తం మెత్తగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా నువ్వులు, ఈ పచ్చిమిరపకాయలు, ఉప్పు ఇవన్నీ పేస్ట్ చేసేసుకుంటే అట్లా అయిపోతుంది. చూడండి దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇది కొంచెం పలుకు పలుకు పంటి కింద పడితే టేస్ట్ ఉంటుంది. ఇంకా మిక్సీలో వేసిన పచ్చడి ఏమో మొత్తం గుజ్జు గుజ్జు ఉంటుంది అనమాట. ఇంతే, ఇంకా పచ్చడి అయిపోయింది. పోపు వేసుకోవాలన్నమాట. పోపుకు మూకుడు పెట్టేసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇంతే మంచిగా గోలిన తర్వాత ఇంకా పచ్చళ్ళలో పోపు వేసుకొని కొంచెం అలవాటు ఉన్న వాళ్ళైతే పచ్చి ఉల్లిగడ్డ కట్ చేసుకొని పక్క పెట్టుకొని తినండి. చాలా చాలా టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ వెళ్తున్నాయి కానీ లైక్లు వస్తలేవండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి.